దేశ రాజధాని ఢిల్లీ కాలుష్యం పెరగడమే తప్ప తగ్గడం అనే పరిస్థితి కనిపించడం లేదు. ఏ దేశ క్యాపిటల్లో కూడా ఇంత పొల్యూషన్ కనిపించడం లేదు. ఈ ఏడాది కూడా ఢిల్లీనే టాప్ పొజిషన్లో నిలిచింది. ఇక్కడ గాలి కారణంగా జనాల ఆయుష్ కూడా తగ్గిపోతుందట. ప్రపంచ వాయు కాలుష్య నివేదిక రెండు వేల ఇరవై నాలుగు సగటున ప్రతి తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది మిల్లీగ్రాములకు రెండు పాయింట్ ఐదు పిఎం చొప్పున ఢిల్లీలో కాలుష్యం ఉందని చెప్తుంది. ఢిల్లీ మాత్రమే కాదు, ప్రపంచంలోని ఇరవై అత్యంత కలుషిత నగరాలలో పదమూడు భారతదేశంలోనే ఉన్నాయి. అస్సాం, మేఘాలయ సరిహద్దుల్లోని బోర్నిహట్ అత్యంత కలుషితమైన పట్టణంగా ఈ నివేదిక చెప్తుంది. వీటితో పాటు ఫరీదాబాద్లోని ఘజియాబాద్, గుర్గాన్, గ్రేటర్ నోయిడా, భివాడి, నోయిడా, ముజఫర్ నగర్, న్యూఢిల్లీ ఇలా చాలా ప్రాంతాలు తీవ్రమైన కాలుష్యంతో మునిగి ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత కలుషితమైన దేశాల్లో ఐదవ దేశంగా మన దేశం నిలిచింది. ఇక్కడ సగటు గాలి నాణ్యత సూచిక యాభై పాయింట్ ఆరుగా ఉంది. అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతున్న పరిమితి కంటే ఇది పది రేట్లు ఎక్కువ. రెండు వేల ఇరవై మూడులో ఇది మూడవ అత్యంత కలుషిత దేశంగా మన దేశం ఉంటే ఇప్పుడు ఐదో దేశంగా మారింది. మన దగ్గర కేవలం ఎయిర్ పొల్యూషన్ వల్లనే ఐదేళ్ల ఆయుష్ తగ్గుతుందట. మొత్తం నూట ముప్పై ఎనిమిది దేశాలు, ఆ దేశాల్లోని ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై నాలుగు ప్రదేశాలలో సేకరించిన డేటా ఆధారంగా ఈ రిపోర్ట్ తయారు చేశారు. దీని ప్రకారం ప్రపంచ నగరాలలో పదిహేడు శాతం మాత్రమే WHO వాయు కాలుష్య మార్గదర్శకాలను పాటిస్తున్నాయి. ప్రపంచంలోని టాప్ సెవెన్ పొల్యూటెడ్ సిటీస్లో ఏడు దక్షిణాసియాలోనే ఉన్నాయి. అలాగే తొమ్మిది అత్యంత కలుషితమైన ప్రపంచ నగరాలలో ఆరు భారత్లోనే ఉన్నాయి. అమెరికాలో లాస్ ఏంజిల్స్, ఒంటారియో కాలుష్యం ఎక్కువగా ఉన్న నగరాలుగా నిలిచాయి. వాషింగ్టన్లోని సియాటెల్ అమెరికాలోని అత్యంత పరిశుభ్రమైన ప్రధాన నగరంగా నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఓషియానియా ప్రపంచంలోనే అత్యంత పరిశుభ్రమైన ప్రాంతంగా నిలిచింది. ప్రపంచంలో అత్యంత పొల్యూటెడ్ దేశాల్లో భారత్ ఐదో స్థానంలో ఉంటే చాడ్ ప్రధాన స్థానంలో ఉంది. దీని తర్వాత బంగ్లాదేశ్ రెండో స్థానంలో, పాకిస్తాన్ మూడో స్థానంలో, కాంగో నాలుగో స్థానంలో ఉంది. గాలిలో ఉండే రెండు పాయింట్ ఐదు మైక్రాన్ల కంటే సూక్ష్మ కాలుష్య కణాలు పిఎం టూ పాయింట్ ఫైవ్ అంటారు. ఈ కణాలు ఊపిరితిత్తులు, రక్త ప్రవాహంలోకి ప్రవేశించి శ్వాస సమస్యలు, గుండె జబ్బులు, క్యాన్సర్కు కూడా కారణమవుతున్నాయి. వాహనాల నుంచి వచ్చే పొగ, పారిశ్రామిక వ్యర్థాలు, కలప లేదా పంట వ్యర్థాలు కాల్చడం వల్ల కాలుష్యం విపరీతంగా పెరుగుతుందని చెప్తున్నారు.